ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం హిందూపురం పట్టణంలోని కె. వి. ఆర్ ఫంక్షన్ హాల్ నందు వినాయక చవితి పండుగ సందర్భంగా నిమజ్జన సమయంలో ఈ ఏడాది ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అన్ని మత పెద్దలతో, విగ్రహ ఉత్సవ కమిటీ సభ్యులతో శాంతి సమావేశం ఏర్పాటు చేసిన పోలీసులు. ఆంధ్రప్రదేశ్లోనే హిందూపురం ఒక మోడల్ గా శాంతియుత వాతావరణం నెలకొల్పాలని అన్ని మత పెద్దలతో, సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ రత్న, డిఎస్పీ మహేష్ పాల్గొని హిందూ, ముస్లిం, క్రైస్తవ మత పెద్దలకు సూచనలు ఇచ్చారు.
మూడోది.
Fraternity, freedom and justice అని నాలుగు మాటలు ఉంటాయి అన్నమాట. సో ఈక్వాలిటీ అనే దానిపైనే భారత రాజ్యాంగంలో కొన్ని ప్రాథమిక హక్కుల్లో ఆర్టికల్ పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు చెప్పడం జరిగింది. దానిలో ప్రత్యేకంగా ఏంటంటే equality before law and equal opportunity to the people and equal treatment by the law. చట్టం అందరికి సమానంగా వర్తిస్తుంది, చట్టం దృష్టిలో అందరూ సమానులే తెలుగులో చెప్పాలంటే. సో ఇది బేస్ చేసుకునే మన యొక్క దేశం యొక్క సంస్కృతి ఉంది. భిన్నత్వంలో ఏకత్వం అనేది మన దేశంలో ఉన్న ఇంకొక ప్రత్యేకత. అట్లాగే సర్వమత సమ్మేళనం, పరమత సహనం, అన్ని మతాలు కలిసి పక్క పక్కనే జీవించడం అనేది మన దేశం యొక్క ప్రత్యేకత. సో దీనికి ఏ ప్రాంతం కూడా వ్యతిరేకంగా ఉండదు. ఏ ప్రాంతానికి వెళ్ళినా దేశం యొక్క ఈ మౌలిక సూత్రం ఏదైతే ఉందో భిన్నత్వంలో ఏకత్వం అనేది కనిపిస్తుంది. అది మనకి ఒకే ఊర్లో చర్చ్ ఉంటుంది, మాస్క్ ఉంటుంది, టెంపుల్ ఉంటుంది. సో అన్ని రకాల ప్రజలు మతం ఏ మతమైనప్పటికీ కలిసిమెలిసి జీవించడమే మన భారత సంస్కృతి యొక్క గొప్పతనం. ఇప్పటివరకు మొన్న మనం మొహరం పీర్ల పండుగ చేసుకున్నాం. సో జిల్లా వ్యాప్తంగా ఒక నెల రోజుల పాటు పీర్ల పండుగ జరిగింది. దానిలో అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. చాలా రకాల జలది ప్రోగ్రామ్స్, ఆ తర్వాత గుండం, ఇవన్నీ కూడా అందరూ పార్టిసిపేట్ చేశారు. అలాగే ఇప్పుడు వినాయక చవితి అండ్ గణేష్ సంబంధించిన విఘ్నేశ్వరుడి యొక్క పండుగతో పాటు నిమజ్జనం కార్యక్రమం అనేది ఒకటి ప్రత్యేకంగా ఉంటుంది. అయితే మీరందరూ ఎన్నో సంవత్సరాల నుండి చేస్తున్నారు, మాకంటే అనుభవం ఉన్నవాళ్ళు. మేము జస్ట్ ఒక ఇప్పుడు వచ్చి పనిచేస్తాం ఇక్కడ. సో మీకు అందరికి ప్రత్యేకంగా చెప్పే అంత ఉండదని నేను అనుకుంటున్నాను. I'm requesting all the విగ్రహాలు అన్ని పెట్టుకుని ఆర్గనైజ్ ఎవరైతే ఉన్నారో మనం ఒక పోర్టల్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ పోర్టల్ గురించి అవగాహన కల్పించారా మీకు అందరికి?
ఓకే, సో ఈ పోర్టల్లో ఏమైతే మనం ఎంటర్ చేసుకుంటాం ఆ విధంగా పర్మిషన్ ఇస్తాము. అట్లాగే మనీ అనేది ఏదైతే పేమెంట్ ఉందో దాని గురించి ఒక ప్రత్యేకంగా మళ్ళీ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. గతంలో ఎలా ఉందో అలా మనం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే అందరికి కూడా పోయినసారి కూడా చెప్పడం జరిగింది, ఈ విగ్రహాల ఎత్తు అనేది ఒక పరిమితిని మించి ఉండొద్దు. అట్లాగే వెళ్ళే రూట్ ఏదైతే ఉందో టైం ఖచ్చితంగా పాటించాలి. ఆ టైం ప్రకారం మనం వెళ్ళాలి. అక్కడున్న కోనేరులో ఉన్న సౌకర్యం ఎంతవరకు ఉందో దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. పోలీస్కి సహకరించాలి. అట్లాగే పోలీసు ఒక్కళ్ళే కాకుండా అదర్ డిపార్ట్మెంట్స్ కూడా మనకు ఉన్నారు. Electricity department and road and transport department, municipality, వీళ్ళందరి యొక్క సహకారం, హెల్త్ అండ్ హెల్త్ వాళ్ళు. సో వీళ్ళందరి యొక్క సహకారంతో మనం ఇది కండక్ట్ చేయాలి. నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే పండగ చేసుకోండి, బాగా చేసుకోండి, కానీ ఏదైతే డీజేలు అట్లాంటివి పెట్టే బదులు మహిళలకి, చిన్నపిల్లలకి ఏమైనా కాంపిటీషన్ పెట్టడం, వాళ్ళకి ప్రైజులు ఇవ్వటం, అట్లాగే వ్యాసరచన ఇట్లాంటివి పెట్టడం, యూత్కి యూత్కి ఏమైనా స్పోర్ట్స్ లాంటివి పెట్టి కండక్ట్ చేసి వాళ్ళకి ఇవ్వడం, అలా ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని నా సలహా. సో దానివల్ల ఏమవుతుందంటే ఒకలాంటి సొసైటీలో ప్రజల మధ్య ఐకమత్య భావం పెరుగు పెరుగుతుంది. అట్లాగే మహిళలు, చిన్నపిల్లలు, కుర్రవాళ్ళు అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చి మైకులు. ఈ మైక్ పర్మిషన్ అనేది మీకు ఇప్పుడు ఈ పోర్టల్లో మీరు అప్లై చేసిన తర్వాత పర్మిషన్ కూడా మీకు దాంట్లో రావడం జరుగుతుంది. దానిలో మైక్ పర్మిషన్ అనేది ఉంటుంది. సో ఈ మైక్ కూడా ఒక పరిమితి, ఎంతవరకు మనకు టైం ఉంది అంతవరకే పెట్టండి. అర్ధ
మిత్రులందరికీ నా తరఫున మరియు మా జామియా వజీర్ తరఫున నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఎప్పటిలాగా ఈసారి కూడా మనం అందరం కలిసి ఈ పండగ, వినాయక చవితి పండగ, నిమజ్జనం పండగ సంతోషంగా శుభ్రంగా కలిసిమెలిసి చేసుకుంటాము. ఇతర మాటలు ఏం మాట్లాడుకుంటూ కేవలం ప్రశాంతంగా పండగ జరగాలని మనం అందరం కలిసి ఒకరిని ఒకరు సహకరించుకొని, సహించుకొని, అర్థం చేసుకొని ఈ పండగని ప్రశాంతంగా జరుపుకుంటాము.
అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి నాకు మనసులో కొద్దిగా బాధ ఏర్పడి మాట్లాడుతుంది. డెవలప్మెంట్ అనేది.